Telugu ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్. వాళ్ళు కలిసి నటించాల్సిన అవసరం లేదు, జస్ట్ నటిస్తున్నారేమో అని రూమర్ వచ్చినా చాలు సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. అలాంటి ఒక సంచలన కాంబినేషన్ చిరంజీవి విజయశాంతి. తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు ఇది సూపర్ హిట్ కాంబినేషన్. యముడికి మొగుడు, స్వయం కృషి, పసివాడి ప్రాణం, కొండవీటి దొంగ, గ్యాంగ్ లీడర్, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ఇలా దాదాపుగా ఇరవై మూడు సినిమాల్లో కలిసి నటించారు చిరు విజయశాంతి. అప్పట్లో ఈ జంటకు అదిరిపోయే ఫాలోయింగ్ ఉండేది. దానికి తోడు చిరంజీవితో ఎక్కువ సూపర్ డూపర్ హిట్లు ఇచ్చిన హీరోయిన్ విజయశాంతి. వీళ్ళ కాంబినేషన్లో సినిమా వచ్చిందంటే సినిమా ఖచ్చితంగా హిట్ అని మెంటల్గా ఫిక్స్ అయిపోయే వాళ్ళు అభిమానులు కూడా. డ్యాన్స్లోనూ చిరంజీవితో ఒక రేంజ్లో పోటీ పడేది లేడీ సూపర్ స్టార్ రాధా. రాధిక తరువాత చిరుతో ఆ స్థాయిలో సెట్ అయిన జోడీ విజయశాంతి. దాదాపు ఇరవై మూడు సినిమాల్లో నటించిన ఈ జోడీ పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన మెకానిక్ అల్లుడు తర్వాత మళ్ళీ కలిసి నటించలేదు. ఆ సినిమా సమయంలో చిరు విజయశాంతి మధ్య ఏదో గొడవ జరిగిందని, అందుకే అప్పటి నుండి ఇద్దరూ కలిసి నటించలేదు అంటూ ఇండస్ట్రీలో కొన్ని రోజుల పాటు ఒక రూమర్ నడిచింది. అయితే అందులో ఎలాంటి నిజం లేదని, లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువగా వస్తూ ఉండడంతో హీరోలతో నటించడం కుదరదని తానే దూరంగా ఉన్నట్లు చెప్పింది విజయశాంతి. మళ్ళీ ఇన్నేళ్లకు ఈ మెగా కాంబినేషన్ కలిసే అవకాశం వచ్చినట్లు తెలుస్తోంది. సరిలేరు నీకెవ్వరు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన విజయశాంతి ఇప్పుడు కళ్యాణ్ రామ్ కొత్త సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో నటిస్తోంది. ఈ సినిమా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇకపై వరుసగా సినిమాలు చేస్తాను అన్నట్టుగానే క్లారిటీ ఇచ్చింది విజయశాంతి. ఈ లెక్కన ఈమె కోసం దర్శకుడు కథలు రాసుకోవచ్చన్నమాట. ఈ క్రమంలోనే చిరంజీవి విజయశాంతి జోడీని కలపాలని ఒక సెన్సేషనల్ డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. పైగా అప్పట్లో సరిలేరు నీకెవ్వరు ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరు విజయశాంతి మాట్లాడుకున్న తీరు అందరికీ ఆనందాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా మంచి పాత్రుంటే చిరంజీవి సినిమాలో నటించడానికి విజయశాంతికి ఎలాంటి అభ్యంతరం లేదని తేలిపోయింది. మళ్ళీ కలిసి నటిద్దామా అంటూ విజయశాంతే స్వయంగా చిరంజీవిని అడిగేయడంతో మళ్ళీ ఈ కాంబినేషన్ కలుస్తుందనే నమ్మకం అభిమానుల్లో మరింత పెరిగిపోయింది. ఈ నమ్మకాన్ని నిజం చేయడానికి దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. చిరంజీవితో ఈయన ఒక రూత్లెస్ మాస్ డ్రామా ప్లాన్ చేస్తున్నాడు. అందులో హీరోతో పాటు మరో పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ కూడా ఉందని తెలుస్తోంది. ఆ పాత్ర కోసం విజయశాంతిని తీసుకుంటే బాగుంటుందనే శ్రీకాంత్ ఓదెల భావిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటివరకు ఈ సినిమా గురించి అనౌన్స్మెంట్ తప్ప ఇంకేం రాలేదు. కానీ సోషల్ మీడియాలో చిరు విజయశాంతి కాంబినేషన్ గురించి చర్చ అయితే బాగానే జరుగుతోంది. ఇందులో నిజం ఎంతవరకు ఉందో తెలియదు, కానీ ఒకవేళ ఇదే జరిగి ఆ కాంబినేషన్ రిపీట్ అయితే మాత్రం అది హాట్ టాపిక్కే. ప్రస్తుతం విశ్వంబర సినిమాతో బిజీగా ఉన్న చిరంజీవి నెక్స్ట్ అనిల్ రావిపూడికి షిఫ్ట్ కానున్నాడు. దీని తర్వాత శ్రీకాంత్ ఓదెల లైన్లో ఉన్నాడు. మరి చూడాలిక సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఈయన నిజం చేస్తాడో లేదు.